ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త సీఎం రేవంత్ రెడ్డి మాస్ వార్నింగ్, ఇక BRS కేటీఆర్ కు బిగ్ షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే అందించారండి. ఆ వివరాలు ఏంటో మన వీడియో రూపంలో తెలుస్తాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇంకా మీలో ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో మొత్తం మీద అయితే సీఎం రేవంత్ రెడ్డి మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఇక BRS నేతల విమర్శలకు సీఎం రేవంత్ రెడ్డి ఘాటుగా స్పందించారనమాట. ఏదైతే రాజీవ్ గాంధీ ఆ జయంతి పురస్కరించుకొని హైదరాబాద్ సోమాజిగూడలో ఉన్నటువంటి ఆయన విగ్రహాన్ని పూలమాల వేసి సీఎం రేవంత్ నివాళులు అర్పించారు. అయితే ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయం ఎదుట రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తొలగిస్తామని కొందరు మాట్లాడుతున్నారని, చేతనైతే ఆ విగ్రహాన్ని టచ్ చేయండి అంతు చూస్తా అని స్ట్రాంగ్ కౌంటర్ అయితే ఇచ్చారు. అధికారం పోయినా కొందరికి అహంకారం తగ్గలేదని మండిపడ్డారు. సచివాలయం ఎదుట కేసీఆర్ విగ్రహాన్ని పెట్టాలని చూస్తున్నారని ఆరోపించారు. పదేళ్ల అధికారంలో ఉన్న మీరు తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఎందుకు పెట్టలేదని ప్రశ్నించారు. ఐదేళ్లలో ఏనాడు విగ్రహం పెట్టలేను ఆలోచన రాని వాళ్లకు ఇవాళ ప్రశ్నించే నైతికత లేదని అన్నారు. వచ్చే డిసెంబర్ తొమ్మిది తేదీలోపు సచివాలయంలో తెలంగాణ తల్లి విగ్రహం కూడా పెడతామని ఆ కీలక ప్రకటన కూడా చేశారు. ఈ విగ్రహాన్ని సచివాలయం లోపలే పెడతామని స్పష్టం చేశారు. రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేశాక ఏ రోజు తొలగిస్తారో చెప్తే తాము కూడా వస్తామని అన్నారు. రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ముట్టుకోక ముందే ఏమవుతుందో చూపిస్తామని హెచ్చరించారు. రాజీవ్ గాంధీ దేశం కోసం ప్రాణత్యాగం చేశారని కొనియాడారు. ఆ ఇవాళ ప్రారంభం చేయాలని ముందు నిర్ణయం తీసుకున్నాం, కానీ ఇంకా కొన్ని రోజులు పనులు మిగిలి ఉండడం మూలంగా వాయిదా వేసుకున్నామని తెలిపారు. రాజీవ్ గాంధీ విగ్రహం అమరవీరుల జ్యోతి పక్కన ఉండడం సముచితమని అన్నారు. ఆయన విగ్రహం యువతకు స్ఫూర్తిగా నిలుస్తుందని వెల్లడించారు. అధికారం కోల్పోయేసరికి BRS నేతలు విచక్షణ మర్చి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. ఇక ఇందులో ప్రధానంగా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఈ తరుణంలోనే బీజేపీ సంబంధించిన మంత్రి కిషన్ రెడ్డి, దాంతోపాటు ఇక బండి సంజయ్ కూడా తీవ్ర స్థాయిలో కూడా ఈ తెర మీదకి తీసుకొచ్చారు. విగ్రహాలు పెట్టడం ఇవన్నీ ఆ ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారెంటీలకు సంబంధించి ప్రశ్నించడం మొదలుపె వదిలివేసి వీళ్ళు వీళ్ళు కుమ్మక్కాయి మాట్లాడుకుంటున్నారనే విధంగా చెప్పే ప్రయత్నం అయితే చేశారు. సో మొత్తానికి అయితే ఏం జరుగుతుందని రాష్ట్రంలో ఇటీవల కాలంలో చిలికి చిలికి గాని వాళ్ళైనట్టు ఇక సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా దీనిపైన వివరణ ఇవ్వాల్సిన పరిస్థితి అయితే ఏర్పడింది. చూడాలి మరి ఎప్పుడు ఏం జరుగుతుందని రాష్ట్రంలో సంచలనంగా మారిందంటున్నారు ఈ టాపిక్.